హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Momo home. ఈరోజు మన వీడియో వచ్చేసి బెల్లం పల్లి చిక్కీని చేసి చూపిస్తున్నాను. వీడియోలో చూసారు కదా, చిక్కీ ఎంత క్రిస్పీగా బయట దొరికే చిక్కీలా మంచి స్ట్రక్చర్తో ఎంత బాగున్నాయో. కొన్ని కొన్నిసార్లు pallichikki చేసినప్పుడు పళ్ళకి అతుకుపోయి పాకం సాగుతూ ఉంటుంది కదా, అలా కాకుండా మంచి క్రిస్పీనెస్తో మనం ముక్క విరపగానే టక్మని విరిగి పాకం అతుక్కోకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. సో ఈ చెక్కి ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 1.5 కప్ పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీల్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. పల్లీలు త్వరగా వేగిపోవాలని మనం ఫ్లేమ్ హైలో పెట్టామంటే బయట కలర్ చేంజ్ అయిపోయి పల్లి లోపల వరకు వేగవు. అవి ఎంత మంచిగా వేగి క్రిస్పీగా వస్తాయో మనకి చిక్కీ కూడా అంతే టేస్టీతో క్రిస్పీగా వస్తుందన్నమాట. పల్లీలు ఇలా కలర్ వచ్చి వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి వేసి బాగా చల్లారే వరకు ఫ్యాన్ కింద పెట్టి వదిలేయండి. ఇలా పల్లీలు పూర్తిగా చల్లగా అయితే మనం చేత్తో పల్లీల్ని రబ్ చేసుకున్నప్పుడు చక్కగా తొక్కు సపరేట్ అయిపోతుంది. మనకి పల్లీలు కూడా రెండుగా బద్దలవ్వాలి కాబట్టి చేత్తో కొంచెం గట్టిగానే రబ్ చేసుకోవాలి. లేదు అంటే పల్లీల్ని ఒక క్లాత్లో వేసి చపాతీ కర్రతో పామేసుకున్నా సరిపోతుంది. పల్లీల్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసి ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ని ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే మనం పల్లీ పాకం పట్టాక వెంటనే వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం తీసుకున్న హాఫ్ కప్ పల్లీలకి 1 కప్ బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. ఇందులో కరగడం కోసం కొద్దిగా వాటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం కరిగే వరకు హై ఫ్లేమ్ మీద ఉన్నా పర్లేదు, కానీ కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం కంగారుగా ఉంటుంది కాబట్టి నిదానంగా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే సరిపోతుంది. నేను వాడేది పాత బెల్లం కాబట్టి ఇది మరిగే కొద్దీ కొంచెం బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. మీరు కావాలంటే బయట షాప్స్లో లైట్ కలర్లో బెల్లం దొరుకుతుంది, దాన్ని వాడుకోవచ్చు. ఇలా బెల్లం పాకం దగ్గర పడుతున్నప్పుడు 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేయడం వల్ల బెల్లం మంచి షైనీగా ఉంటుంది, చిక్కీ కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ని వేసి తీసుకొని బెల్లం పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఈ బెల్లంని వాటర్లో 2-3 డ్రాప్స్ వేసుకొని చేత్తో పట్టుకుంటే గట్టిగా ఒక స్టోన్ లాగా రావాలి. ఇలా స్టోన్ లాగా వచ్చిందంటే పాకం రెడీ అయిపోయినట్టే.
అప్పుడు వేయించుకున్న రెడీ చేసుకున్న పల్లీల్ని ఈ బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయిని స్టవ్ మీదే ఉంచి పల్లీలు బెల్లం పాకంతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు కావాలంటే కొంచెం ఫ్లేవర్ కోసం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ పల్లీ పాకాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గ్లాస్ కానీ లేదా ప్లేట్ కానీ తీసుకొని దానికి నెయ్యి రాసుకొని ఈ పల్లి పాకం పైన అద్దుకుంటూ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక వెంటనే కాకుండా ఒక 3-4 మినిట్స్ ఆగి ఈ పల్లి పాకం కొద్దిగా చల్లగా అయ్యాక ఇలా నైఫ్తో మనకి కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కంప్లీట్గా కట్ చేసుకునేలా కాకుండా పైన నైఫ్తో జస్ట్ ప్రెస్ చేసుకుంటే తర్వాత పీసెస్ని విరుపుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్నాక దీన్ని ఫ్యాన్ కింద పెట్టి ఒక 1 అవర్ చల్లారి పెడితే కంప్లీట్గా పాకం చల్లబడి గట్టిగా అవుతుంది. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత చిక్కీ ప్లేట్ని తీసుకొని ఇలా కొంచెం సటాయించి నైఫ్తో ఇలా ఎడ్జెస్ చుట్టూ నిదానంగా కదుపుకుంటూ తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ pallichikki చేసుకోవడం ఎంత ఈజీనో. బయట దొరికే pallichikki తినే కంటే ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకోండి. ఇవి హెల్త్కి మంచిది కాబట్టి ఇలా నెలకి సరిపడా చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి డైలీ ఒకటి తినండి. చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి ఇది చాలా మంచిది. సో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి హెల్దీ అండ్ డిఫరెంట్ వీడియోస్ కోసం Momo home cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.